సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తా ప్రాంగణంలో చేపడుతున్న షాపింగ్ కాంప్లెక్స్ పనులను శుక్రవారం RG1 GM Lalit Kumar పరిశీలించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే చొరవతో సింగరేణి సిఎన్ఎండి బలరాం గోదావరిఖని చౌరస్తా ప్రాంగణంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణపు పనుల్లో భాగంగా మొదటగా పునాది తీసే కార్యక్రమం చేపట్టడం జరిగిందని, పుట్టింగ్ పిల్లర్ నిర్మాణాలు తొందరలోనే చేపట్టి 6 నెలల్లోగా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాలు పూర్తి చేస్తామని తెలిపారు.
గోదావరిఖనిలో RG1 ఏరియాలో లక్ష్మీనగర్ చౌరస్తాలో సింగరేణి షాపింగ్ కాంప్లెక్స్ పనులు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో శ్రీ బలరాం నాయక్ గారి ఆదేశాల మేరకు శరవేగంగా జరుగుతున్నాయి పనులన్నీ. ఆల్రెడీ ఫౌండేషన్లు కూడా తొందరలోనే ఫౌండేషన్ వేసే కార్యక్రమం తొందరలోనే మొదలు పెట్టబోతున్నాం. పునాదులు తీసే కార్యక్రమం నడుస్తున్నది. ఇప్పుడు వచ్చే 6 నెలల్లోనే ఎక్కువ ప్రగతి అయ్యేటట్టుగా కనబడుతున్నది. దాన్ని పరిశీలించడం కోసం రావడం జరిగింది.
ఈ పరిశీలనలో సింగరేణి అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, దీటి బాలరాజు, గట్ల రమేష్, ముస్తఫా, తిప్పారపు శ్రీనివాస్, మెహదీ, సన్నీ, చిగురు సాయి తదితరులు పాల్గొన్నారు.